చేరవస్తీని.
నేనిటులా చేరవాసిని.
చూడండి, ఆ రోజు దినమందున దీర్ఘవతి రాజును దొరకబట్టి, ఏమయ్యా సై సంతకాలు పెట్టి నోరు నీవు జమానుతోని సుబుద్ధి ప్రధానితోని పని లేదు, కాలుగు మేడి చేతు పోను మట్టు అని చెప్పి ఎప్పుడు అన్నారు.
ఆ ఆ ఆ ఆ
రాజు దీర్ఘవతి రాజు దీర్ఘవతి రాజు జమాన్ ఎంత మోసము ఎస్తివి వారే.
వారి వారి తందాన తందాన
నేను వద్దు వద్దు అనంగా
తందాన తందాన
ఒక ఆడపిల్లని చూసిన వర్తమ్మ చూసిన బ్రహ్మకు లేచింది రిమ్మ తిక్క, అయ్యా నీకు పెళ్లి చేస్తా, కలియుగము లేని కలియుగ పొన్న తెస్తా, ఆమె నీకు పెళ్లి చేస్తానని చెప్పి కాలిపోయి మాటలు చెప్పి నా నన్ను తీసు కచ్చిరా
తందాన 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 తందాన
నా నువ్వు అయ్యా బట్టి
తందాన తందాన
ఇవల్ల దినమందున నన్ను బందిగాను పాలు చేస్తారు రా ప్రధానే.
తందాన తందాన
నన్ను బందిగాళ్ళ చేసింది కాక
తందాన తందాన
నా తల్లిదండ్రిని తెచ్చి ఒక ఆడపిల్ల సేవలు చేస్తే నేను బతికినల్ల బలము లేదు.
తందాన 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 తందాన
నా రాజు దీర్ఘంగవాది
తందాన తల్లి
నా అమ్మ నన్ను కన్నదానా,
తందాన తందాన
నా నాన్న నన్ను కన్న తండ్రి, నా ఏట మార్గము వద్దురా,
వద్దు కొడక ఏట శికారి. తందాన తందాన
మనకు షికారి మార్గము వద్దు, మీరు వద్దు వద్దు అనంగా
తందాన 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 తందాన
అమ్మ మీ మాట వినగా
తందాన తందాన
నా అమ్మ నేను వచ్చిన దానికి మీరు సుబుద్ధి అయ్యా కాబట్టి నేను బందిగాను పాలు అవుతానమ్మో.
తందాన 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 ఆ తందాన తందాన
నేను బందిగాళ్ళ పడ్డ సంగతి నా తల్లిదండ్రికి తెలిస్తే మీరు ఎట్లా బతికారు అమ్మా,
తందాన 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 తందాన
నువ్వు ఎలా బతికేవు నానా,
తందాన తందాన
నా రాజు దీర్ఘవతి రాజు నా ముఖాన దస్తి పెట్టి
తందాన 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 తందాన
బల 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 ఎడమ పట్టే రాదో.
ఓ తందాన తందాన.
ఓరి సుబుద్ధి, ఎంత పని చేస్తే రా సుబుద్ధి వద్దు వద్దు అనంగా వారి నీళ్ళ జాడలకు వచ్చి ఈ నీళ్లు తీసుకొని వచ్చి ఒక ఆడపిల్ల ప్రేమలో పడిపోయి ఈ ఆమెని పెళ్లి చేస్తారని చెప్పి కల్లి విల్లి మాటలు చెప్పి వద్దు వద్దు అనంగా నన్ను వెంట తీసుకొచ్చి సై సంతకాలు పెట్టి ఈ రోజు నన్ను బంది కాడు పాలు చేసి వరకు చెప్పి రారాజు తల్లిదండ్రి పది చేసి అనేకమైనట్టు దుఃఖరించిండు రాజు దీర్ఘవతి రాజు.
ఎంత పని చేసి సై సంతకం పెట్టి
వేర్చిన మా రాజు ఆలోచన చేశాడు.
తన ధైర్యం
చూడండి, తన ధైర్యమే పది మంది పెట్టి తన దేవతనే కత్తి దేవతది.
అవును
మరి చూడు రాణి గారు, చూడు ఈ రోజు దినమందున నా జమాని చేయబట్టి నేను వచ్చి సై సంతకం పెట్టిన సంతకం పెట్టిన మాట నిజమే.
ఎందుకు ఏడుస్తాను? అవును,
రాజకులం క్షత్రియ అంశం అన్నమాట అబద్ధం ఆడేది లేదు, ఒప్పిన మాట తప్పేది లేదు.
తప్పేది లేదు.
చూడు, ఈ కాడికి ఎందరో చెప్పన్న రాజులు వచ్చిండు, చెప్పన్న రాజులు వచ్చిండు కానీ అవ్వ లొలి పెట్టదు, కథ అర్థం చేయాలి.
అవును,
చూడండి, చెప్పన్న రాజులు వచ్చిండు, ఎవరేమి కలియుగములు లేని కలియుగ పొన్న ఎవరు తేలే. చెప్పన్న రాజులు వచ్చి బంది కాను పాలమహిళలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నీ ప్రాద సేవ చేస్తాను.
అవును,
చూడు, ఈ ఒకటి ఈ రాజకులం క్షత్రియ అంశం, అది రెండోది అయిపోయింది.
ఒకటి రెండు రెండు అయిపోయినాయి. మూడు
మావాడు రెండు సార్లు పోయిండు, కలియుగములు లేని కలియుగ పొన్న తేలేదు.
అవును, అవును,
చెప్పన్న రాజులు వచ్చింది కానీ ఎవరేమి గెలవలేదు.
ఆరు నెలలు
ఈ రోజు దినముందున నీకు సైజు సంతకం పెట్టిన మాట నిజమే.
ఆరు నెలలు
నాకు ఒక రోజు కాదు, రెండు రోజుల టైం కాదు, ఆరు నెలల గడువు ఇవ్వరాదా ఇంటవమ్మా రాణి గారు.
కలియోగ ఆరు నెలల గడువు ఇవ్వరాదా కలియోగ పొన్నాని తెచ్చేదానే రానే.
ఆరు నెలల గడువు ఇస్తే కలియుగం లేని కలియుగ పొన్నని తీసుకొని వస్తా. ఆరు నెలల టైము ఇవ్వరాదా ఇంటవమ్మా రాణి గారు.
రామ రామ దేవరామ దేవరామ దైవరామ.
ఒకటో గండం, రెండో గండం, మూడో గండం, ప్రాణగండం.
జరిగింది జరిగింది అది
మరి రెండు పందాలు అయింది. మరి జరిగింది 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 జరిగిపోయింది. జరిగిన తర్వాత రమ్మంటే అసలా రాదు.
రాదు.
మరి రెండు పందాలలో మా సుబుద్ధి ప్రధాని తీసుకురాలే. ఇది మూడో పందెం. నాకు ఆరు నెలల టైం ఇయ్యు. ఆరు నెలల టైం లోపల సై సంతకం పెట్టిన ఆరు నెలల వరకు కలియుగం కలియుగ పన్నుని తీసుకొస్తేనేమో సై, కాదని చెప్పంటే నన్ను బందికాన్లవే, నన్ను కన్న తల్లిదండ్రులు తీసుకొచ్చి నీ ప్రాద సేవలు చేయించుకో.
కరెక్ట్. చంద్రరేఖ ఆలోచించింది ఏమిరా, ఈ పందెం పెట్టి ఎన్నో సంవత్సరాలు అవుతుంది, కానీ తెస్తన్నా వారు వారు ఇంతవరకు చేయలేదు, బందికాను పాలైపోయింది. కానీ మొదటిసారిగా ఈ పిల్లగాడమ్మా వాని మాటలు నేను సంతకాలు పెట్టినానా తప్పే, వాడు ఏవాటి నేను ఇరుకుట్లో పడ్డా, కానీ ఒక ఆరు నెలల గడువు. ఈ కలియుగం పన్న ఏంది, అది ఎలా ఉంటది, అది ఏమి వస్తువా మనిషా, అది ఏందో తెలియదు. దాన్ని తీసుకొచ్చి ఆరు నెలల దాకా తీసుకొచ్చి నేను అప్పయ్య బాధ్యత నాది.
అవును,
ఆరు నెలల దాకా నేను తీసుకురాకపోతే నా తల్లిదండ్రులు తీసుకొచ్చి పాసేవ వేయించుకో, నేను ఎక్కడా ఉన్నానని తీసుకొచ్చి బందికాను పాలు అంటాను. చూసింది చంద్రరేఖ.
ఏమిరా ఇంతవరకు తెస్తన్నా మహారాజులు ఇంతవరకు రాలేదు, తెస్తన్నా మహారాజు ఇంతవరకు ముంగడికి వచ్చి ఈ రకంగా ఎవరు మాట్లాడలేదు. కానీ మొట్టమొదటిసారిగా సుబుద్ధి ప్రతాని ఏబట్టి రాజు ఇవాళ ఇరుకుట్ల పడ్డాడు. ఆరు నెలల గడువిచ్చి చూస్తా, తెస్తన్నా వాడు వీడు లేకపోతే వీడు ఎక్కడా ఉన్నా గాని వీని గురించి వెతికి తీసుకొచ్చి వీని ఏమి ఏలో గజ్జేస్తా అని చెప్పి మనసులో అనుకున్నది.
బిడ్డ
చూడు, ఇంతవరకు ఇంతవరకు ఎవరు ఆజ్ఞ ఇవ్వలేదు, కానీ మొట్టమొదటిసారిగా నీ మాట విన్నాను. కానీ ఇంతవరకు నా ఎదురుగా వచ్చి అమ్మ నేను తెస్తున్నా వాడిని ఇంతవరకు చూడలేదు. కానీ మొట్టమొదటిసారిగా నువ్వు అంటున్నావు కాబట్టి నీ ఊరు నాకు తెలుసు, నీ పల్లె నాకు తెలుసు, నీ జాతకం అంత నా చేతిలో ఉన్నది.
అవును.
నువ్వు ఆరు నెలలు కాదు, ఇవాళ రోజు నాడు ఆరు నెలల దాకా నువ్వు లేకపోతే నీ తల్లిదండ్రులను తీసుకొచ్చి నా పాసేవ చేయించుకుంటా తందనా,
సేవ చేయించుకుంటా.
నీ తల్లిదండ్రులను తీసుకొచ్చి పాసేవ పాసేవ చేయించుకుంటా.
ఓకే.
నీ మీద ఇవాళ ఖర్చుతో వాళ్ళని ఏమి చేయాలో గది చేస్తా. నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను గొరగొర గుంజుకొచ్చి బందికలు వేసే బాధ్యత నాది.
అవును.
అరే తేకపోతే అనమ్మా
కానీ ఒకటి అది అక్కడికి వస్తాను చూడు, నువ్వు
అయ్యా
కొంత ఆగు బిడ్డ.
పోతాను, నిన్ను నిన్ను పెడతాను, కానీ నిన్ను పెడతాను కానీ మాకు కూడా ఆధారం ఉండాలి కదా.
నడా
ఆధారం కావాలి
ఉండాలి, ఉండాలి.
ఆధారం లేని నిస్స పెడితే గాలి లేని పతంగి తక్కువ దిగిపోతుంది, ఎక్కడ పడుతుంది మాకే తెలుస్తుంది.
మరి అందుకొరకు.
అందుకు నువ్వు పోయి వచ్చేదాకా నీ చేతి కింద ఉన్న సుబుద్ధిని వాడిని ఇక్కడనే ఉంచారా?
ఇక్కడనే ఉంటారా?
రాజు గారు
ఆగిపో ఆగిపో.
సంతకం పెట్టిండా?
ఇట్రా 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 ఇట్రా, ఎందుకు పారిపోతున్నావు?
అరే మాటకున్నా వస్తున్నా మరి ఏ పడుతున్నావు మరి నన్ను వస్తున్నా.
ఇట్రా ఇట్రా ఇట్రా, పారిపోతందుకు నీ అయ్యే జాగిరి కాదు ఇక్కడ.
ఏ నీ అమ్మ జాగి కాదు.
మాట్లాడుతుంది.
ఇట్రారా. ఏ సుబుద్ధి.
నిన్ను పట్టుకుంటాం, నిన్ను పట్టుకుంటే కాళ్ళు మొక్కాలరా.
అయ్యా ఈ కాళ్ళు వస్తుంది.
ఏ నువ్వెంత కాళ్ళు మొక్కిన మేము పెట్టమయ్యా.
పెట్టావు
అయ్యా
ఓకే ఓకే, మీ మాటకు నేను కట్టుబడుతున్నా.
వాడు ఎన్నెన్ని
పెట్టావు.
నేను వచ్చేదాకా మీ దగ్గరనే ఉంటాడు.
పొంగలు వాడు ఎన్నెన్ని పొంగలు కొట్టిండు.
అయ్యా అయ్యా
ఇది చేస్తా అది చేస్తా ఇది పెట్టు అది
పోవయ్యా నువ్వు
ఓకే, నేను వచ్చేదాకా దీనికి ఇన్ని బందికాన్ని లేసేయండి, నో ప్రాబ్లం.
పెట్టు.
అదే అది మాట.
అయ్యో
అయ్యా నీ కాళ్ళు పడతాయా అయ్యా,
దైవమా దైవనందాన
నన్ను పట్టింది కావదరా,
కాళ్ళ గీడు ఉన్నాయిరా.
నీ కాళ్ళు నొక్కుతావా అయ్యా,
ఉండాలి ఉండాలా, నువ్వు ఇన్ని ఉండాలా కొడక.
అంటే అంటే
వీడిని ఏమి చేయాలో నాకు తెలుసు.
ఇడు వద్దు లంజవుడు.
వీడు మా ఊరిలో ఎన్నెన్ని బాత్రూమ్లు ఉన్నాయో అన్ని అన్ని బాత్రూమ్లు ఇద్దరు అడిగిపిస్తా.
ఎందుకంటే
ఓకే ఓకే, దానికి దానికి నేను
అయ్యా
ఎందుకంటే
ఒప్పుకుంటా.
అదే అదే అదే
కథ కథ పుట్టించినోడు వీడు, ఎందుకంటే పుండు పుట్టించినోడు వీడు.
వీడు పుండు ఈయన దగ్గర ఉన్నది, మంది ఈయన దగ్గర
ఒరేయ్ లేవు లంజవుడు లేవు
అయ్యా అయ్యా అది కాదు ఆ పట్టి ఎక్కడను పట్టి ఎక్క అయ్యా
ఉన్నది.
నడు ఏమంటావు?
అయ్యా
చూడు, సంతకం పెట్టింది నేను.
అయికన్నా
ఆడిని పట్టుకొని వచ్చి నన్ను పట్టుకొచ్చిన దానికైనా సంతకం పెట్టింది నేనే. దే దేనికైనా ముందు నేను, వాడు లేకపోతే నేను ఉండా, నేను లేకపోతే ఆడు ఉండడు
అంతేనా?
వాడిని ఏం చేసుకుంటారంట?
అని నా ఎంట. మీరేం చేసుకుంటారు అన్ని ఏ బాత్రూంలో కడిగిస్తారా?
అంతే ఇక.
నా పనికైతే వస్తుంది కానీ ఇప్పుడు నా ఆడు
బాత్రూంలో కాదు,
బాత్రూమ్.
ఈడుంటే నా బాత్రూమ్ ఒకటి కడగాల, మళ్ళీ అది బాధ కదా.
అయ్యా అంతే బాబు
అంతే రావురా.
వద్దులే, తీసుకోపో, నీ వాడిని తీసుకోపో.
లే లే ఏ తీసుకుపోతా.
ఎందుకంటే ఎందుకంటే రాజా రాజా కులములని తప్పేది లేదు, పలికి బొంకేది లేదు.
వాడి ఉంటే కూడుకు బట్టలు వాడు ఇంకేం
ఎందుకంటే వాగ్దానం ఇచ్చిండు, అయ్యా నీ అడ్రస్ అని తెలుసుకున్నాం, చలో పోరా నువ్వు కూడా పో.
పండి మతించుకో.
ఏ
ఆరు నెలల దాకా రాకపోయినావు అనుకో
ఓకే,
అదే రాకపోతే పట్టుకో.
అది
మరి ఈయన ఉంచు, ఈయన ఈయన ఉంచు.
అరే తీసుకపోతారా? తీసుకపోతా
అయ్యా
ఇంకా
తీసుకపోతా తీసుకపోతా
అయ్యా
మాట్లాడతాడు బాగా
తీసుకపోతారా? మరి మాటలు ఎందుకు మాట్లాడతాను రా?
బాగా మాట్లాడినావు అనుకో.
కటింగ్ చేస్తావా? అవయ్యా ఏది కటింగ్ చేస్తుంది?
ఏ లే నువ్వు
నడ.
నీది ఏది కటింగ్ అయినా మంచిదే.
అయ్యా చలో అయ్యా
అరే నువ్వు నువ్వు ఏం చెప్పక ఇక.
అది ముసోళ్ళే ముసోళ్ళు పోతూ ఉంది.
పాప మనం అయితే పోదాం పా. ఓ రోజు దినమందున రారాజు దీర్ఘవతి మహారాజు సుమితి ప్రధాని తోలుకొని తందనానా తందనాన తందాన తందనా తందనాన ఊరు దాటి పోతనున్నాడు, ఆ పల్లె దాటి పోతనున్నాడు. ఆ రోజు దినమందున రాజు దీర్ఘవతి రాజు ఊరు దాటి అడవి జంగలకు వచ్చింది. అరే జమాల్,
అయ్యా
ఇట్లా దగ్గరికి రా.
అరే డాగా లాగలే ఎక్కాడు పాయింట్ ఏం టేం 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 గాడు జరిగారని గవయ్య గాని కెడియ పక్రాసంగా అరే తుజాన మధ్యాహ్న దేవుడు పాయింట్ ఏం టేం టేం. అయ్యా బస్ తప్పించుకున్నాను
ఆవురా ఆవురా కానీ ఆవురా నా తల్లిదండ్రులు ముసలోళ్ళు కదా, వాళ్ళు పోతే కదా, మనం మనం మంచిగా ఉండాలి.
ఆవు పోయి పోతే పోయి ఆ సేవ చేస్తారు. మనం పెళ్లి చేసుకుందాం.
ఆవురా. కానీ ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరు? ఇటు నీళ్ళ జాడలకు వచ్చిన వాళ్ళు వదరా. అవురా మాట చెప్పవురా సుబుద్ధి.
అయ్యా వచ్చింది నేనే నేనే నేను లేదు లేదు అద్దన్ను అప్పు అవను అన్ను అన్ను
నీళ్ళు తెచ్చింది ఎవరు? మరి ఆమెను చూసింది ఎవరు? నేను చూసిందా? నేను పోదామన్నానా? నేను ఎన్నిసార్లు చెప్పినా అద్దరా ఇంటికి పోదాంరా, ఇంటికి పోదాంరా, నీకు దండం పెడతారా, ఇంత దండి రాదు నీ గడ్డం పడతారా అన్న.
అన్ను
ఏ గదెంత లెక్క అయ్యా నువ్వు ఆడ ఖాళీ నిలబడు, నేను పోయి తెస్తా తెస్తా.
కానీ పొన్ను అనుకోనే
బెక్కపు కట్టా చేద్దామట్టి కారండి అడవిలోన సుబుద్ధిని దొరకబట్టి కళ్ళు పళ్ళు పళ్ళు కొట్టుతాడు.
తందానా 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 తందానా.
నువ్వు ఏమిటి నా తల్లిదండ్రులు ముసలోళ్ళు, వాళ్ళు పోతే ఓడి ఉంటే ఉండని. అవునా?
అబ్బా గిన్నె దెబ్బలా, గిన్నె తన్నులా.
నేనేం చెప్పినా? నేను అద్దురా అన్నా, నా మాట విన్నావా?
అవే వాళ్ళు ముసోలే ముసోలు.
చల్ నాడు ఇంటికి నాడు.
ఈ మాటలు అమ్మ చెప్పు,
రేయ్, ఈ మాటలన్నీ ఇంటికాడ మా అమ్మకి చెప్తా, నీ సంగతి ఉంటుంది.
పా ఏ మీ అమ్మకి చెప్తా పా.
చెప్పద్దు చెప్పద్దు.
మా అమ్మకి చెప్తావా? అరే అరే జమాల్, మనం ఏట మరగం వచ్చాం.
అచ్చావు
ఈ ఏట మరగం వచ్చిన ఒక సంగతి తెలుసు మా తల్లిదండ్రికి. ఇక్కడ వచ్చి సై సంతకాలు పెట్టింది తెలియదు.
తెలవ తెలవది.
ఈ మాట నా తల్లిదండ్రికి చెప్తే నా తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, నా తల్లిదండ్రులు ఏమవుతారో తెలియదు.
ఆవావు
తల్లిదండ్రుల వద్దకైనా
దాడన్నా తిరగాది
రామో దేవరామ దేవరామ దేవరామ.
తిరగాలంటి మగము చిన్న చేసే అంశాలంటి మగము ఆలిపాయన్న. రాజు నీడన్నా దీర్ఘవాది, భార్యుడన్నా దీర్ఘవాది. ఆరు నెలల దాకా ఒక కలియుగ లేని కలియుగ పుణ్య తీసుకపోకపోతే మా రాని ఒక రాని వచ్చి ఒక బందికాళ్ళ నన్ను వేస్తుంది, నా తల్లిదండ్రిని బట్టి ప్రాత సేవలు
అవును.
కన్న కొడుకు ఎప్పుడు వచ్చిండో కన్న తల్లి ముదియాల దేవే కన్న తల్లి
చేయించుకుంటుందని చెప్పి
నడుములు ఎందుకు ఆపుతున్నావు?
ఒక్క గంట కన్న కొడుకు కనబడపోతే ఎదురెదురు తొవ్వ చూసేది కన్న తల్లి.
ఆ
అడిగి పొద్దు వస్తావరమయ్యరో
ఓ
కొడుకా,
దైవమా దైవానందాన,
వేట మరగం పోయినా నా కొడుకే,
దైవమా దైవానందాన,
అమ్మ నా కొడుకు రాలేదాని
దైవమా దైవానందాన,
అవ్వ కొడుకు తొవ్వ చూడబట్టియరో.
ఓ దైవమా దైవానందాన,
వేట మరగం పోయినా నా కొడుకు రాలే, కొడుకు ఏమైపోయిందని చెప్పి కన్న తల్లి గేటు ముంగ నిలబడి కొడుకుతో చూస్తాను.
ఆ
ఎదురుగా కన్న కొడుకు ఎప్పుడు వచ్చిందో కొడుకు అవ్వ కొడుకు మీద తల్లి పడ్డారే.
ఆ ఏ
కొడుకా దీర్ఘావతి
దైవమ దైవానందాన,
ఎక్కడ పోతీవిరా నా కొడుకా,
దైవమ దైవానందాన,
నీకు ఆకలి ఎంత ఎరా నా కొడుకా,
దైవానందాన
నీకు చూపెడతాయరో నా బిడ్డ
దైవమా దైవానందాన
రారా కొడక తిరగవద్దని చెప్పి కన్న కొడుకుని పిలుచుకొని కన్న కొడుకు చెంబుతో జలములు పట్టి కొడుకు పాదల ఇల్లిచ్చింది.
అవును
కొడుకు ఎండ తగల చిన్నవ తిన్నడో తిన్నో అని చెప్పి కన్న కొడుకును కూర్చున్నబెట్టి కన్న తల్లి గోరు ముద్దాలు పెట్టుతారే పెట్టుతారా కన్న తల్లి.
పెట్టుదాదా పెట్టుదాదమ్మా కన్నా తల్లి
కొడక పది మంది కొడుకులు మాకు లేరు, లేక లేక ఒక కొడుకు రా కన్నా
అయ్యో
నాకు లేరు లేక లేక
నాకు ఒక్క కొడుకు నానా.
రా కొడుకు అని చెప్పి కన్న కొడుకు పొట్టారా అన్నం పెట్టింది కన్న తల్లి. తిను నాన్న, తిని పండుకో.
మాది
కన్న తల్లి ఒక పొట్టార అన్నము ఎప్పుడు పెట్టిందో రేయ్ నీ ఇంటికి వెళ్ళిపో, ఎల్లిగా ఇంచేది.
అమ్మ చెప్తారమ్మా,
నేను పిలిచినప్పుడే రారన్నప్పుడే నువ్వు రా.
రైట్.
ఇక ఏం నాతో ఎక్క మాట్లాడద్దు ఇక, ఓకేనా?
ఓకేనా?
వెళ్ళిపో. కన్న తల్లి అన్నము పెట్టింది. పిల్లవాడు దీర్ఘవతి రాజు అద్దాల మేడ లోపల ఒంటి స్తంభం మేడ లోపల తిందామంటే తిండి ఓదూరో.
దైవమా దైవానంద,
నా బంధమన్నా నిద్ర పట్టబోదు.
దైవమా దైవానంద,
నా రాజుని అడుగు తిరిగా అది రాజు.
దైవమా
దైవానంద,
కలియోగంలో లేని కలియోగ పండ ఎక్కడున్నదో తెలవదాయే. ఆ జాడ తెలవకపోతే నా తల్లిదండ్రి నేను ఒక బంది కాను పాలు అయితే నా తల్లిదండ్రి ఒక పాద సేవలు చేయబడుతుంది. అర్ధరాత్రి వెళ్ళ పిలవాడు అన్న బాలుడు నా దీర్ఘం అది రాజు.
ఓ రాఘవ
దైవానంద,
రాజుకు తింటే తిండి పోతా లేదు రా,
దైవమా
తింటే తిండి పోతలేదు, పంటే నిద్ర పట్టలేదు. ఆరు నెలల గడువు పెట్టుకొని వచ్చిన ఆరు నెలల టైం లోపల ఈ కలియోగ పొన్న ఎక్కడుంటుందో తెలియదని చెప్పి
ఆలోచన
తెలియదు.
అర్ధరాత్రి వేళ నాయన పిల్లవాడు ఒక దీర్ఘవతి రాజు.
ఆహా
ఏ బుక్కులలో ఉంటుందో, ఏ గ్రంథము లోపల ఉంటుందో,
అది
ఆహా
మరి ఏ బైబుల్ లోపల ఉంటుందో, ఏ ఖురాన్ లోపల ఉంటుందని చెప్పి అన్ని ఒక్క బుక్కులు తీసుకొని వచ్చిన అర్ధరాత్రి లోపల ఇంటి లోపల ఎన్ని బుక్కులు చదివినన్నా కానీ ఏ బుక్కులన్నా కూడా దొరకబోదో దొరకబోదు.
ఆహా ఆరామా
ఎన్ని గంధాలు చదివినన్నా, ఎన్ని బుక్కులు చదివినన్నా
ఆ దేవారామ దేవరామ దైవరామ.
అర్ధరాత్రి వేళ పిల్లవాడు ఒక బైబులు, ఒక ఖురాన్, ఎన్నో గంధాలు, పెద్ద పెద్ద బుక్కులు తీసుకొచ్చి మరి ఏ బుక్కులలో దొరుకుతుందో కలియుగం లేని కలియుగ పొన్న దీని అడ్రస్ ఎక్కడో, దీని జాడ ఎక్కడని చెప్పి అర్ధరాత్రి వేళ ఒక్క నిద్ర లేకుండా పిల్లవాడు ఎన్ని బుక్కులు చదివిన ఎన్ని గంధాలు చదివినా కానీ ఎండ కూడా కలియుగం లేని కలియుగ పొన్న జాడ తెలుస్తలేదు.
ఆహా
ఒక్క రోజు అయింది, రెండు రోజులైనాయి,
ఆహా
అవును,
మూడు రోజులైంది. పిల్లగాడు చదువుకున్న వాడు కాబట్టి ఎన్నో బుక్కులు చదువుతాడు, దొరుకుతలేదు. ఈ కలియుగ పొన్న ఏంది కావచ్చు అని చెప్పి రామాయణం చదివిండు లేదు, భగవద్గీత చదివిండు లేదు, ఖురాన్ చదివిండు, బైబిల్ చదివిండు, ఎంత చదివినా దొరుకుతలేదు.
లేదు. అవును అవును,
పిల్లగానికి భయం అయిపోతుంది. నేను పోయినా మంచిదే కానీ నా తల్లిదండ్రి పాసేవ చేస్తే ఈ బతుకు నాకు ఎందుకని చెప్పి పిల్లగాడు ఏడ్చుకుంటా ఉండంగా ఒకరోజు తోబట్టుకొని పిల్లగాడు చిలకలాంటి మొగము చిన్న చేసుకుని హంసలాంటి మొగము ఆలిపోయి బోలు పదార్థం పట్టుకుని వస్తాడు.
అది ఆ ఆ అవును
అచ్చేటి తోవల నాయన అట్లా రామోజీ పెద్ద మనిషి నూరేళ్లకున్నాడవ్వా.
అవును
అట్లా రామోజీతో ఎప్పుడు చూసినా పిల్లగాడు కిలకిల నవ్వుకుంటూ మాట్లాడేవాడు.
ఆ
పూజారి
అలాంటి పిల్లగాడు మాట్లాడక పిల్లగాడు తోబట్టుకుని పోతున్నాడు.
పూజారి
అట్లా రామోజీ భార్య చూసింది శకుంతలమ్మ. ఏమిరా పిల్లగాడు రాజకుమారుడే గాని ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి తాత అనుకుంటా మాతోటి గమ్మతాడేవాడు.
అవును.
పిల్లగాడు ఎంత మాట్లాడిచ్చినా మాట్లాడకుండా పోతాడు. పిల్లగారాము తిరగవాది రాజా ఓ చిన్ని పిల్లడా,
శభాష్.
పిల్లలరా తిరిగా వాసీను
నీ ముఖమంతా చిన్న పోయినాది ఓ రాజా కుమారా.
భగవంత చిన్న పోయినాది ఓ రాజా పిల్లడా.
పిల్లగా దీర్ఘవతి.